కోరుకుంటున్నాను.
విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గంలోని జనసేన పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో రాష్ట్ర ప్రచార కమిటీ కార్యదర్శి పోగిరి సురేష్ బాబు మాట్లాడుతూ, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య వైసీపీ ప్రభుత్వం కల్తీ నెయ్యి విషయంలో ప్రజలను తప్పుదోవ పట్టించిందని ఆరోపించారు. పూర్తిగా కెమికల్స్తో కూడిన నెయ్యిని సరఫరా చేసి కల్తీ లేదని చెప్పడం అర్ధరహితమని విమర్శించారు. అప్పటి ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి వ్యాఖ్యలు హాస్యాస్పదమని, ఇవి హిందువుల మనోభావాలను దెబ్బతీశాయని అన్నారు. ఇప్పటికైనా గత ప్రభుత్వం తప్పును ఒప్పుకుని దేవదేవుని వద్ద క్షమాపణ కోరాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో పార్టీ నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.
కాబట్టి ఇది తీవ్రంగా పబ్లిక్ కూడా ఇది ఎవరు ఈ అవినీతి చేశారు, ఎందుకు చేశారు, దీనిలో ఉన్నటువంటి అంతరాత్మ ఏంటి అన్నది అందరికీ ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో మేము ఈరోజు ప్రజలకి విషయాల్ని విన్నవించుకుంటున్నాము. వైసీపీ హయాంలో కల్తీ నెయ్యి వ్యవహారం అందరికీ తెలిసిందే. ఖచ్చితంగా మీకు నేను ఇప్పుడు చెప్పాల్సింది ఏంటంటే అందులో తీవ్రమైనటువంటి అవినీతి అక్రమాలు జరిగాయి. ఎందుకంటే ఏదైతే నెయ్యి సరఫరా చేస్తున్నటువంటి కంపెనీలు ఉన్నాయో ఈ నెయ్యి సరఫరా సరఫరా చేసే కంపెనీలకి పాలు అమ్మే అవగాహన కానీ, లేదంటే పెరుగు అమ్మే అవగాహన కానీ, అందు మీద పాలు పెరుగు సంబంధించి నెయ్యికి సంబంధించి ఎటువంటి అనుభవము లేదు. ఒక ఆవు లేదు, ఒక గేదె లేదు, ఒక పాలు లేవు, పెరుగు లేవు. ఇలాంటి కంపెనీలకి నెయ్యి మీద కాంట్రాక్ట్స్ ఇవ్వడం వల్ల ఇది.